వృషభ రాశి వారికి అంతంతపు మాత్రపు ఫలితాలు దక్కబోతున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించుకోగలుగుతారు. అయిన వాళ్లతో ముఖాముఖి చర్చలు, సంభాషణలు కొద్దిపాటి ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. మీరు ఊహించినటువంటి మార్పులు ఎక్కువగా ఏర్పడతాయి. ఏదో మామూలుగా ఉంటుంది, కలుసుకున్నంత మాత్రాన కొట్టుకుంటామా, తిట్టుకుంటామా, శాశ్వతంగా విడిపోతామా అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. కానీ వాస్తవిక పరిస్థితులు మాత్రం మరో విధంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. స్వల్పమైనటువంటి అస్వస్థకి గురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. లివర్కు సంబంధించినటువంటి ఇష్యూస్, కిడ్నీలకు సంబంధించినటువంటి ఇష్యూస్ తలెత్తే అవకాశం ఉంది. సంతాన సంబంధమైన విషయాలలో కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడవచ్చు. తగు జాగ్రత్తలు పాటించండి. ఈ వారం స్త్రీలకు నూతన విద్యా అవకాశాలు ఏర్పరచుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆరోగ్య విషయమయ్యి ఖర్చులు అధికంగా ఉండే అవకాశం గోచరిస్తున్నది. రుణ బాధల నుండి బయటపడడానికి గాను చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. చిన్న పొన్న వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో విపరీతమైనటువంటి గొడవలు, ఇంతకు ముందు నుంచే ఎన్నో రకాలైనటువంటి మనస్పర్ధలు ఉన్నవారికి ఈ మధ్య కాలంలో మార్పులు ఎక్కువగా ఏర్పడటం, పెద్దవాళ్ల చొరవ మేరకు మళ్ళీ కలిసి ప్రయాణం చేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. సంతాన సంబంధమైన విషయాలను దృష్టిలో ఉంచుకొని కొన్ని నిర్ణయాలను మళ్ళీ ఆలోచించుకునే విధంగా మార్పులు ఏర్పడతాయి. భూముల క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సభా సమావేశ ఏర్పాట్లు, టెంట్ హౌస్ వారికి, సభా సమావేశ ఏర్పాట్లలో ఉండే వారికి అంటే సౌండింగు, లైటింగు, ఫ్లవర్ డెకరేషన్ వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆర్డర్లను అందుకోగలుగుతారు. తాత్కాలిక వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి సాధించడం కోసం రాబోయే ఆషాఢ మాసంలో అమ్మవారి పూజలు చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మా కుటుంబంలో వారాహి అమ్మవారి పూజలు చేసుకోవడం ఆచారంగా లేదు, మా వాళ్ళు వద్దంటున్నారు, మరి మేము ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ పూజలు చేసుకుంటే బాగుంటుంది అన్న చిన్న డౌట్ ఉంటుంది. చక్కగా మనం దుర్గాదేవి పూజలు చేసుకోవచ్చు. దీనికి ఇంట్లో ఆచారంతో సంబంధం ఉండదు. అమ్మవారి పూజలు ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా చేసుకోవచ్చు. దీని ద్వారా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలను దృష్టిలో ఉంచుకొనే పూజలు, క్రతువులు, కార్యక్రమాలు చెయ్యండి. వీటి కోసం ఇంట్లో వాళ్ళతో గొడవ పట్టము, అప్రశాంతమైనటువంటి వాతావరణానికి తావివ్వవద్దు.